అందరికీ నమస్కారం. నేను మీ Naveen Raj Matta. ఇక్కడ గేదెలది చిన్న ఫామ్ ఉంది. ఫామ్ అంటే ఫామ్ కాదు, న్యాచురల్గా ఉన్న గేదెలు ఉన్నాయి, ఒక ఆవు ఉంది. రైతు చుట్టుముట్టు చిన్న ఫెన్సింగ్ చేసుకున్నాడు. దానికి పక్కలే కొద్దిగా సుప్ప, నీళ్ళు తాగడానికి లోపల చిన్న తొట్టి, తడకలతో వేసుకున్న ఒక చిన్న షెడ్డు, 6 నుంచి 7 గేదెల వరకు ఉన్నట్టున్నాయి. ఒక ఆవు కూడా ఉంది. కుట్టు కొట్టడానికి అది కుట్టు మిషన్ కూడా ఉంది. ఆ కుట్టు కొట్టిన దాన్ని పశువులకు వేయడానికి డ్రమ్ములు సగం సగం చేసిన మూతలు ఉన్నాయి. చాలా బాగుంది అండి. ఎక్కువగా పెట్టుబడులు అవసరం లేదు అనే దానికి నిదర్శనం ఇలాంటివి. వాటిని మన కడుపు నిండా గడ్డి పెట్టి మంచిగా టైం టు టైం వాటికి మనం చూసుకుంటే ఎలాంటి సెటప్లు అవసరం లేదండి. జై హింద్, జై అన్నదాత.